Hi viewers, welcome to Mega nine T V. నేను మానస. సూపర్ స్టార్ Mahesh Babu, దర్శక ధీరుడు Rajamouli వీళ్ళిద్దరి కాంబోలో మూవీ గురించి అఫీషియల్ గా ఎలాంటి న్యూస్ రాకపోయినా రోజుకో వార్త మాత్రం బయటకు వస్తోంది. ఇటీవల ఈ మూవీ ప్రారంభోత్సవం సైలెంట్ గా చేశారు. అలాగే ఎలాంటి హడావిడి లేకుండా షూటింగ్ కానిచేస్తున్నారు. ఇటీవల Mahesh Babu ప్రియాంక చోప్రాపై ఐదు రోజుల పాటు షూటింగ్ చేశారని తెలిసింది. త్వరలోనే తాజా షెడ్యూల్ స్టార్ట్ చేయనున్నారని టాక్ వినిపిస్తోంది. అయితే మరో బాలీవుడ్ యాక్టర్ ఇందులో నటించబోతున్నారని వార్తలు వస్తున్నాయి. అలాగే ఈ మూవీ కోసం పాన్ ఇండియా టైటిల్ ఆలోచిస్తున్నారని మరో న్యూస్ ప్రచారంలోకి వచ్చింది. ఇంతకీ ఈ క్రేజీ పాన్ వరల్డ్ మూవీలో నటించే బాలీవుడ్ యాక్టర్ ఎవరు? ప్రచారంలోకి వచ్చిన ఆ టైటిల్ ఏంటి? Let's watch. ఈ క్రేజీ మూవీ కోసం బాలీవుడ్ యాక్టర్ నానా పటేకర్ ను తీసుకున్నారని వార్తలు వస్తున్నాయి. అయితే ఆయనపై లుక్ టెస్ట్ నిర్వహించారని తెలిసింది. ఈ వార్త లీక్ అయినప్పటి నుంచి నానా పటేకర్ క్యారెక్టర్ ఏంటి, ఆయన విలన్ గ్యాంగ్ లో ఉంటాడా లేక హీరో గ్యాంగ్ లో ఉంటాడా అనేది ఆసక్తికరంగా మారింది. అయితే ఈ సినిమాలో మహేష్ ఫాదర్ క్యారెక్టర్ కి చాలా ఇంపార్టెన్స్ ఉంటుందట. ఆ పాత్ర కోసమే తీసుకున్నారా అనేది ఆసక్తికరంగా మారింది. Rajamouli తను తెరకెక్కించే సినిమాకు సంబంధించి ప్రతి విషయాన్ని ముందుగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పేవారు. ఈసారి మాత్రం మీడియాకు ఎలాంటి సమాచారం ఇవ్వకపోవటంతో ఈ సస్పెన్స్ కు ఎప్పుడు తెరదించుతారా అని సినీ అభిమానులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇక టైటిల్ విషయానికి వస్తే మహేష్ లో మహా, Rajamouli లో రాజా కలిసి మహారాజా అనే టైటిల్ పెట్టాలి అనుకున్నారు. ఈ వార్త కూడా లీక్ అయింది. అయితే ఈ టైటిల్ బాగుండటం, పాన్ ఇండియా టైటిల్ అవటంతో ఈ టైటిల్ నే ఫిక్స్ చేస్తారు అనుకున్నారు. అయితే విజయ్ సేతుపతి మహారాజ్ అనే టైటిల్ తో సినిమా చేయటంతో ఈ టైటిల్ ను పక్కన పెట్టేశారు. ఆ తర్వాత గరుడ అనే టైటిల్ పెట్టాలి అనుకున్నారట. కానీ దీన్ని కూడా వద్దనుకున్నారు. ఆ తర్వాత గోల్డ్ అనే టైటిల్ ని కూడా పరిశీలించారు. కానీ అంతగా నచ్చకపోవటంతో వేరే టైటిల్ ఆలోచిస్తున్నారు. ఇప్పుడు జనరేషన్ అనే అర్థం వచ్చేలా ఓ పాన్ వరల్డ్ టైటిల్ కోసం అన్వేషిస్తున్నారని తెలుస్తోంది. ఈ కథకు తరతరాల లింక్ ఉంది. అందుకే ఇలాంటి టైటిల్ యాప్ట్ అని భావిస్తున్నారట. మరి జక్కన్న ఎప్పుడు సస్పెన్స్ కు ఎండ్ కార్డు వేస్తాడో చూడాలి.